Nithin చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉంటాడు, ఎంత చక్కగా డాన్స్ చేస్తాడు, అమాయకమైన ముఖం. జయం సినిమాలో తనని చూడగానే ఇలాంటి టక్కరి నిజంగానే ఉన్నాడా అనిపిస్తుంది. ఇప్పుడు తను చేసే సినిమాలు అప్పటి సినిమాలు కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్. మొత్తానికి నితిన్ ఈ తెలంగాణ కుర్రోడు అందరికీ తెగ నచ్చేశాడు. ప్రముఖ తెలుగు సినిమా నటుడిగా మారాడు. ఇతని తండ్రి సుధాకర్ రెడ్డి నైజాం ప్రాంతంలో ప్రముఖ సినీ డిస్ట్రిబ్యూటర్. అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిజామాబాద్ చెందిన నితిన్ తెలంగాణ ప్రాంతం నుంచి చలనచిత్ర సీమలోకి అడుగుపెట్టిన అతి కొద్ది నటుల్లో ఒకరిగా తనకంటూ పేరు తెచ్చుకున్నాడు. తేజ దర్శకత్వంలో విడుదలైన జయం సినిమాతో తెరంగేట్రం చేసి దిల్, సై, ఇష్క్, గుండెజార గల్లంతైందే వంటి హిట్ చిత్రాల్లో నటించారు. ఇక తన సినిమా జీవితంలో ఎన్నో మలుపులున్నాయి. మార్చి 30, 1983లో నిజామాబాద్లో జన్మించారు నితిన్ కుమార్ రెడ్డి. ఇక తన సినిమా కెరియర్ అంటే చిన్నప్పటి నుంచే సినిమా వాతావరణం మధ్యలోనే పెరిగాడు. ఎందుకంటే వారి తండ్రి సుధాకర్ రెడ్డి డిస్ట్రిబ్యూటర్ కాబట్టి నచ్చిన సినిమాని కనీసం 2 సార్లైనా చూసేవాడు. చిన్నప్పుడు చిరంజీవి, పవన్ కళ్యాణ్ని అతని అభిమానమైనటువంటి నటులుగా, ఆరాధ్యులుగా చూసేవారు. కరుణాకరణ్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా వచ్చిన తొలి ప్రేమ సినిమా చూసి తాను కూడా నటించాలనే కోరిక తెచ్చుకున్నాడు. కరుణాకరణ్ కూడా తన తండ్రికి మంచి స్నేహితుడు కావడంతో తరచూ వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఒకరోజు తన స్నేహితులతో కలిసి నువ్వు నేను సినిమా చూడ్డానికి వెళ్ళాడు. అక్కడ సినిమా దర్శకుడు తేజ అతన్ని చూసి జయం సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చారు. 2002లో విడుదలైన జయం సినిమా మంచి విజయం సాధించింది. తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన దిల్, ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సై సినిమాతో మంచి పేరు సంపాదించుకున్నాడు. 2005 నుంచి 2011 దాకా కాస్త ఫ్లాప్స్ని ఎదుర్కొన్న 2012లో వచ్చిన ఇష్క్ సినిమాతో మళ్లీ విజయాల బాట పట్టాడు మన Hero Nithin. ప్రస్తుతం సినిమాలకి చాలా చాలా ఇష్టంగా ప్రేమిస్తాడు. మొదట్లో నితిన్ సినిమాలంటే పెద్దగా స్టోరీ ఉండవు అనుకునేవారు. కానీ లవ్ బాయ్గా నితిన్ చేసేటువంటి సినిమాలకి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా పవన్ పై ఆయన అద్భుతమైనటువంటి చూపించే రెస్పెక్ట్ జనసేన అభిమానుల్ని, అంటే పవన్ అభిమానుల్ని కూడా ఆయన వైపు లాగేసుకుంది. ఇక పవన్ పై ఆయనకి ఎంత ఇష్టం అంటే ఖచ్చితంగా తను చేసే సినిమా ఫంక్షన్స్ కానీ లేదా టీజర్ రిలీజులకు కానీ పవన్ రావాల్సిందే. ఇక పవన్ కళ్యాణ్కు సంబంధించి ఏదైనా ఒక్క పాటనైనా డైలాగ్నైనా తన సినిమాలో ఉండేలా చేసుకుంటారు. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ పార్టీ కోసం 25 లక్షల విరాళాన్ని కూడా నితిన్ అందజేశాడు. మొత్తానికి ఇలా తన అభిమానాన్ని ప్రతిసారి చాటుకుంటూనే ఉంటాడు పవన్ కళ్యాణ్ పట్ల నితిన్. కేవలం 25 లక్షలు ఇవ్వడమే కాదు, అడిగితే ప్రాణాలైనా ఇచ్చేస్తానంటూ అద్భుతమైనటువంటి తన అభిమానాన్ని చెబుతూ ఉంటాడు. నితిన్ లేటెస్ట్గా చేస్తున్నటువంటి సినిమాల్లో లవ్ స్టోరీతో పాటు యాక్షన్ ఎలిమెంట్స్ని కూడా తీసుకుంటున్నారు. సినిమాల పట్ల కాస్తంత జాగ్రత్తతో ఉండాలని, లేదంటే భారీ అపజయాలు తప్పవని ఆయన అభిప్రాయం. అందుకే తన తండ్రి డిస్ట్రిబ్యూటర్ అయినా తను బాగా ఉన్నవాడైనా సినిమాలో విజయం సాధిస్తే ఆ కిక్కే వేరని తెలుసుకున్నాడు. కాబట్టే తను ప్రస్తుతానికి సినిమా విషయాల్లో జాగ్రత్త పడుతూ మంచి స్టోరీతో మనడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ daring and dashing dynamic hero Nithin.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.